Hi hello welcome to our channel. So game changer రాబోతుంది. శంకర్ అండ్ ram charan గారి కాంబినేషన్లో ఒక I mean ఒక వండర్ జరగబోతుందని చెప్పేసి ఫ్యాన్స్ అందరూ కూడా చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. జస్ట్ ఒక సెకండ్ సింగిల్కి ఎన్నో ఇంటర్వ్యూస్ కూడా చేస్తున్నారు. ఆల్రెడీ మనకి ఆ, తమన్ గారు అండ్ శంకర్ గారు ఆల్రెడీ ఇంటర్వ్యూ చేశారు సెకండ్ సింగిల్ గురించి. ఇప్పుడు రీసెంట్గా ఇంకో ఇంటర్వ్యూ దిల్ రాజు గారు అండ్ అనంత్ శ్రీరామ్ గారు ఇద్దరూ కలిపి ఆల్రెడీ ఒక ఇంటర్వ్యూ అనేది మళ్ళీ చేశారు. బట్ దాంట్లో ఏంటంటే ఒక లీక్ వదిలారని చెప్పేసి మనకు ఒక న్యూస్ వచ్చింది. చిరంజీవి గారి దగ్గర నుంచి కూడా ఈ లీక్స్ ఎంత ట్రెండ్ అవుతున్నాయో మనకు తెలిసిందే. సో ఆ లీక్స్ ఇప్పుడు ఆ, కొత్త కొత్త అప్డేట్స్ని కూడా ఇస్తున్నాయి. సో ఆ లీక్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. సో ram charan గారి మూవీ గురించి చా ఎంతో ఆతృతగా అందరూ ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే కొన్ని ఏళ్ల తర్వాత ఆయన సోలోగా చూడబోతున్నాం. సో ఇప్పుడు కొత్త లీక్ కూడా దిల్ రాజు గారు ఇచ్చారు, ఇంకా ఫ్యాన్స్ని రెట్టింపు చేయడానికి ఉత్సాహాన్ని. ఇంతకు ఆ లీక్ ఏంటి?
సో సెకండ్ లాంచ్ సంబంధించి మనం గతంలోనే ఒక ఇంటర్వ్యూ చూస్తున్నాము. సో ఇప్పుడు కూడా ఒక ఇంటర్వ్యూ చేశారు.
అవును.
ఈసారి ఇంటర్వ్యూలో పార్టిసిపేట్ చేసింది దిల్ రాజు గారు అండ్ ఆ సాంగ్ లిరిక్ రైటర్ అనంత శ్రీరామ్.
అన ఉమ్, ఉమ్,
జరగండి జరగండి సాంగ్ లిరిక్ రైటర్ కూడా అనంత శ్రీరామ శ్రీరామే, ఈ సాంగ్ లిరిక్ రైటర్ కూడా అనంత శ్రీరామే. సో అనంత శ్రీరామ్ వాళ్ళిద్దరు కాన్వర్జేషన్లో దిల్ రాజు గారు చెప్పింది ఏంటంటే, ఇదొక్కటే కాదు, ఈ మూడు నెలలు కూడా చాలా ప్యాకెడ్గా ఉన్నాయి ప్రమోషన్స్ అన్నీ కూడా.
ఉమ్,
సో ఫ్యాన్స్ అందరికీ ఒకటే చెప్తున్నా, ఈ అక్టోబర్లో దసరాకి టీజర్ రాబోతుంది.
ఉమ్, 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 ఉమ్.
Teaser So game changer నుంచి ఇప్పటి వరకు మనకి ఒక డైలాగ్ పరంగా, విజువల్ పరంగా అసలు కంటెంట్ కథ ఎలా ఉండబోతుంది అనేది ఒక్క కంటెంట్ కూడా రాలా.
Okay. కంటెంట్ ఏంటని తెలియదు.
సో టీజరే మెయిన్ సినిమాకి. సో ఆ అటువంటి టీజర్ అనేది దసరాకి దించనున్నారు. ఆ టీజర్ తర్వాత అసలు game changer ఎలా ఉండబోతుంది అనేది ఇండియా వైడ్గా అందరికీ అర్థమైపోతుంది. సో మన సినిమాలు ఇప్పుడు పాన్ ఇండియా వైడ్గా దుమ్ము లేపుతున్నాయి కాబట్టి, ఆర్ఆర్ఆర్ తర్వాత గ్లోబల్ ఇమేజ్ వచ్చింది కాబట్టి ram charan గారికి, సో ఇండియా వైడ్గా మంచి ఇమేజ్ ఏర్పరచుకున్నారు ఒక గ్లోబల్ స్టార్గా. సో ఇప్పుడు ఆ టీజర్ వచ్చిన తర్వాత తెలుగులో కానీ, సౌత్ ఆల్ లాంగ్వేజ్లో తెలుగులో కానీ, తమిళనాడులో కానీ, కర్ణాటకలో కానీ, మలయాళంలో కానీ, అటు హిందీలో కానీ దీన్ని ఎలా రిసీవ్ చేసుకుంటారు అనేది ఫ్యాన్స్ అందరూ కూడా చాలా ఎగ్జైటెడ్గా ఎదురు చూస్తున్నారు ఆ టీజర్ కోసం. ఎందుకంటే మూడు పాత్రలు పోషించారు ram charan గారు.
ఉమ్.
ఒకటి అప్పన్న పాత్ర, అందరు బయట వచ్చేసినటువంటి పేర్లే చెప్తున్నా, అప్పన్న పాత్ర, అలాగే తండ్రి పాత్ర అది, సో కొడుకు పాత్ర రామ్ నందన్ ఐఏఎస్ క్యారెక్టర్, అలాగే స్టూడెంట్ క్యారెక్టర్ కూడా చేస్తున్నారు. ram charan గారి కెరియర్లో మొదటిసారి ఒకే ఒకే సినిమాలో మూడు పాత్రలు పోషించడం, మూడు వేరియేషన్స్ లుక్స్ పరంగా చూపించడం చాలా ఎగ్జైటెడ్గా ఎదురు చూస్తున్నారు. దానికి తోడు దానికి డైరెక్టర్ శంకర్ శంకర్ గారి డైరెక్షన్లో ram charan గారు మూడు పాత్రలు చేస్తున్నారు అని అంటే, ఆ టీజర్ రిలీజ్ అయిన తర్వాత ఆ మూడు పాత్రల యొక్క వేరియేషన్, ram charan గారి నటన, తమన్ గారి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, ram charan గారి డైలాగ్స్, స్క్రీన్ ప్రెజెన్స్, ఇవన్నీ కూడా శంకర్ గారి టేకింగ్, విజువలైజేషన్, ఇవన్నీ చూడడానికి Dasara just two weeks wait చేయండి. అసలైనటువంటి బ్లాస్టింగ్ టీజర్తో మొదలవనుంది. సో టీజర్ తర్వాత సినిమా తాలూకు రేంజ్ ఏంటి, హై ఏంటి అనేది ఖచ్చితంగా అందరికీ అర్థమైపోతుంది అనమాట. సో ఖచ్చితంగా రా మచ్చా మచ్చ సాంగ్ ఒక రిలీజ్ అయిన టూ వీక్స్లోనే మనకి ఫ్యాన్స్ అందరికీ అదిరిపోయేటువంటి టీజర్ దించేనున్నారు శంకర్ గారు.